మీరందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఆనాడు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలా. ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. ఓడిపోయిన రోజు బాధ కలిగింది నాకు, కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలని ఆనాడు నా ప్రయత్నం ప్రారంభించాను. మంగళగిరి ప్రజలకి ఇంకా నువ్వు సేవ చేయాలని నన్ను అహర్నిశలు ప్రోత్సహిస్తుంది బ్రాహ్మణి. ఇట్లా ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్ తో మీకు పనిచేస్తున్నాను తల్లి. అమ్మా, ఒక కుర్రోడిని, ఉత్సాహవంతుడిని, కొంచెం తెల్లగడ్డ వచ్చింది అంతే. బాబుగారు పెట్టే పనికి కొంచెం తెల్లగడ్డ వచ్చింది అంతే, ఇంకేం లేదు. పని చేసేదానికి వచ్చాను. గత 25 సంవత్సరాలుగా మనకు జరుగుతున్న అన్యాయం జరగకుండా చూసుకునేదానికి వచ్చాను తల్లి. అమ్మా, ఒక mla గారికి మనసు ఉండాలి పని చేసేదానికి. ఎందుకంటే 175 ఎమ్మెల్యేలు ఉంటారు, అందరూ డబ్బుల కోసం పోరాడతారు, ప్రాజెక్టు కోసం పోరాడతారు. కానీ చేసే మనసు ఉంటే ఆటోమేటిక్గా పనులు అవుతాయి. 10 సంవత్సరాలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మనం పట్టించుకోవాలి. పాప ఇప్పుడు చెల్లమ్మని తోడుకుని వస్తున్నాడు, చెల్లమ్మని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించమని సభాముఖంగా కోరుతున్నాము. అమ్మా, కరకట్ట కమల్ హాసన్ గారు అద్భుత నటుడు. కరకట్ట కమల్ హాసన్ ఎవరో తెలుసు కదా? లేదమ్మా, తెలుసా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తల్లి ముద్దుగా కరకట్ట కమల్ హాసన్ పేరు పెట్టారు. వాస్తవంగా ఆయన సినిమాల్లోకి వెళ్ళింటే బ్రహ్మానందంతో పోటీ పడేవారు తల్లి. అంత అద్భుతంగా నటిస్తాడు. మొన్న ఒక వీడియోలో ఫోటో చూశాను, వెనకాల నుంచి ఆవు పేడేస్తుంటే నేను పట్టుకుంటున్నాడు. ఎందుకయ్యా ఇవన్నీ, ఈ నటనలు ఎందుకు? అమ్మా, యువగళం పాదయాత్ర 3000 కిలోమీటర్లు మైలురాయి దాటిన రోజు నాకు మెసేజ్ వచ్చింది, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు mla పదవికి వైకాపా పార్టీకి రాజీనామా చేశాడు. అబ్బో, చాలా చిత్తశుద్ధి ఉందనుకున్నాను. ఆనాడు ఆయన చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు 1200 కోట్ల రూపాయలు మంగళగిరి అభివృద్ధికి కేటాయిస్తున్నారు, కనీసం 12 కోట్ల రూపాయలు కేటాయించలేదని ఆయనే చెప్పాడు తల్లి. ఇంకా మంగళగిరిలో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు ఇల్లు పట్టాలు ఇస్తాను, ఇవ్వలేకపోయామని ఆయనే చెప్పాడు తల్లి. ఏకంగా ఆయన మంత్రి చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, ఆ హామీ నిలబెట్టుకోలేదని ఆయనే చెప్పాడు తల్లి. కానీ 2 నెలలు ఏమైంది తల్లి? మళ్ళీ వచ్చాడు కరకట్ట కమల్ హాసన్. 2 నెలలు ఎవరు కంపడలా ఆయన. మళ్ళీ ఇప్పుడు వచ్చి తాడేపల్లి కొంప ముందర కంపడ్డాడు.
ఇప్పుడు మళ్ళీ వచ్చి చెల్లెమని తోడుకొచ్చి ఆయన ప్రచారం చేస్తున్నారు. ఈ సభాముఖంగా కరకట్ట కమల్ హాసన్ గారు సూటిగా ప్రశ్నిస్తున్నారు, మీరు ఈరోజు ఏ మొహం పెట్టుకుని మా మంగళగిరి ప్రజలు ఓటు అడుగుతారని నేను ప్రశ్నిస్తున్నా. గతంలో మీరు అనేక హామీలు ఇచ్చారు. ఇల్లు పట్టాలు అందిస్తా అన్నారు, రోడ్లు కడతా అన్నారు, డ్రైన్లు వేస్తా అన్నారు, తాగునీరు ఇస్తా అన్నారు. ఏ ఒక్క హామీ మీరు నిలబెట్టుకున్నారని ఈ రోజు మళ్ళీ వచ్చి మా ఓట్లు అడుగుతారని ఈ సభాముఖంగా కరకట్ట కమల్ హాసన్ని నేను ప్రశ్నిస్తున్నా. అమ్మా, తరతరాలుగా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది. ఇప్పుడు ఏకంగా మనం వద్దన్నా తీసుకెళ్లి కార్పొరేషన్ అని చెప్పారు. దానివల్ల ఇంటి పన్ను పెరిగింది, నీటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది. కానీ డ్రైన్ రాదు, భూగర్భ డ్రైనేజ్ రాదు. వాటర్ నీరు అందిస్తామని పైపులు వేశారంట, రోడ్లన్నీ కొట్టిపోయారు. కానీ ఆ పైపులో ఒక్క చుక్క నీరు రాదు. అమ్మ, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తాం. ప్రతి ఇంటికి కృష్ణా జలాలు తీసుకొచ్చి ఆ నీటిని శుద్ధి చేసి నీరు కూడా అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తున్నా. ఈ రెండో పనులు చేసిన తర్వాత అన్ని రోడ్లు కూడా వేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి.